మీ అందరికీ నా వందనాలు. ఈరోజు చదువుకున్న వాక్యంలో ఎజ్రా గ్రంథము ఏడో అధ్యాయం మనం చూసినప్పుడు ఈ అర్ అర్తహషస్త రాజు ఏలుబడిలో ఎజ్రా మరి యెరూషలేం పట్టణానికి రావటం మనం చూస్తున్నాం. మొదటిగా ఈ రాజు సంగతి మనం చూసినప్పుడు అర్తహషస్త కాలంలో ఇలాగే మనకి మొదటిగా కోరేషు కాలంలో మందిరాన్ని నిర్మించడానికి ప్రేరే ప్రేరేపింపబడి మరి దేవుడైన యెహోవా అన్ని రాజులైనను ఈ పార్షికం మరియు బబులోన్ రాజులను ఏర్పరచుకొని దేవుని మందిరాన్ని కట్టించడానికి, అలాగే దేవుని జనులైన ఇశ్రాయేలు అందరూ ఒకచోట చేరి ఆరాధించటానికి దేవుడు ఈ అన్య రాజులను ఉపయోగించుకోవడం మనం చూస్తాం. మొదటిగా కోరేషును ఏర్పరచుకొని దేవ్ ఏదైతే మందిరాన్ని పునర్ పునర్నిర్మించడానికి జెరుబ్బాబెలును వీళ్ళందరినీ పంపించడం మనం చూస్తున్నాం. అలా తర్వాత ఆ మందిరం ఆగిపోయిన తర్వాత దర్యావేషు రాజు వచ్చిన తర్వాత ఆ మందిరాన్ని పూర్తి చేయటానికి అతడు ప్రేరేపించి తను సహకరించడం కూడా మనం చూస్తాం. తర్వాత ఆ తర్వాత వచ్చే రాజు అహష్వేరోషు కూడా మనకు కనిపిస్తాడు. అతని కాలంలో మనం ఎస్తేరు రాణి అవటం మనం చూస్తాం. తర్వాత మొర్దెకై ఎప్పుడైతే హామాను యూదులందరినీ చంపాలనుకుంటాడో యూ హామాన్ మొర్దెకై ద్వారా ఆ మరణం జరగకుండా రక్షించడం మనం చూస్తాం. ఆ తర్వాత వచ్చే రాజు ఈ అర్తహషస్త. ఈ కాలం ఈ రాజు ఏలుబడిలో ఏడో సంవత్సరంలో ఎజ్రా రావటం చూస్తాం. అలాగే ఇరవయో సంవత్సరంలో నెహెమ్యా రావటం మనం అక్కడ చూడ నెహెమ్యా గ్రంథంలో మనం చూడొచ్చు. సో ఇలా అన్యరాజులను కూడా దేవుడికి లోబడినప్పుడు వాళ్ళను వాడుకొని దేవుడి కార్యాలు జరిగించుకోవడం మనం చూస్తాం. అలాగే మనం సామెతల గ్రంథంలో రాసి ఉంటుంది, ఎవని ఎందైతే దేవుని ప్రసన్నత కలిగి ఉంటుందో శత్రువులను కూడా మిత్రులుగా చేస్తానని చెప్పి దేవుడు అక్కడ సొలొమోను రాయటం మనం చూస్తాం. సో ఇక్కడ అలాంటి ఒక కార్యాన్ని ఈ అన్యరాజులను ఉపయోగించుకొని దేవుడు తన కార్యాలను జరిగించుకొని తన ప్రజల పట్ల ఆ మందిరాన్ని పట్ల ఆ ప్రణాళికలన్నింటినీ అన్ని అన్యరాజుల ద్వారా జరిగించడం మనం చూస్తాం. అలాగే ఇక్కడ మనం ఎజ్రా గురించి మనం చూసినప్పుడు ఇతడు మరి ఫినేహాసు వార వారసత్వంగా రావటం మనం ఇక్కడ ఐదో అధ్యాయం చూ ఐదో వచనం చూసినప్పుడు ఫినేహాసు ఎలియాజరు కూడా, ఈ ఎలియాజరు ఏమో అహరోను కుమారుడు. మనం ఫినేహాస్ కూడా ఎప్పుడైతే ఒక మోయాబులో ఉన్న దాటుచున్నప్పుడు ఒక స్త్రీతో వ్యభిచారం చేస్తున్న ఒకతను చూసి తను రోషం కలిగి దేవుడి పక్షాన తను ఆ బల్లెంతో పడవటం మనం ఆసక్తితో నువ్వు నీ కార్యం చేసావు కాబట్టి నువ్వు నీ సంతతి ఎల్లవెల్లా నా ఎదుట ప్రధాన యాజకుడిగా ఉంటారని చెప్పి ఫినేహాస్కి దేవుడు అప్పుడు వాగ్దానం చేస్తా మనం అక్కడ ఫినేహాస్కు దేవుడు వాగ్దానం చేశాడు. ఇక్కడ ఎజ్రా కూడా అలాంటి ఒక ఆసక్తినే పదో వచనంలో చూసినప్పుడు ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రం పరిశోధించి దాని చొప్పున నడుచుకొనుటకును ఇశ్రాయేలు దాని కట్టడలను విధులను దృఢ నిశ్చయం చేసుకున్నాడు.
దాని చొప్పున నడుచుకొనుటకును ఇశ్రాయేలీయులకు దాని కట్టడలను విధులను నేర్పుటకును దృఢ నిశ్చయము చేసుకొనెను.
సో ఇతను కూడా ఆ బబులోను రాజ్యంలో ఉండగా తను ప్రేరేపింపబడి ఏదైతే ఇక్కడ మందిరం నిర్మింపబడినా కూడా జనులు దేవుని చిత్తా ధర్మశాస్త్రం అనుసారంగా నడుచుకోవట్లేదని గ్రహించుకొని తను కూడా ఈ జనుల ప్రజలందరూ కూడా దేవుని ధర్మశాస్త్రాన్ని అనుసరించి దేవుడి మాటలను అనుసరించి జీవించాలని చెప్పి తను కూడా దృఢ నిశ్చయం చేసుకొని ఈ యెరూషలేము పట్టణానికి రావటం మనం చూస్తున్నాం. సో తన వెనకాల అనేక మంది యాజకులు, ఇక్కడ లేవీయులు, ద్వారపాలకులు వీళ్ళందరూ కూడా వాళ్ళందరినీ తీసుకొని మరి ఎజ్రా ఈ యెరూషలేము పట్టణానికి రావటం ఇక్కడ మనం చూడొచ్చు. అలాగే ఇక్కడ ఆరో వచనం చూసినప్పుడు
ఈ ఎజ్రా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత గల శాస్త్రి మరియు అతని దేవుడైన యెహోవా హస్తం అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించును.
ఇక్కడ మనం ఆరో వచనంలో మనం చూసినప్పుడు తను చెప్తున్న మాట, అతని దేవుడైన యెహోవా హస్తం అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించెను. సో రాజు కూడా ఎంతో అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఎజ్రా కూడా మరి దేవుడి హస్తం అతనికి తోడుగుండి మరి దేవునికి పనికి ఏదేది కావాలో వాటినన్నిటినీ కూడా తను పొందుకొని దేవుడి కార్యం చేయటకి తను ముందుకు వెళ్ళటం మనం చూస్తాం. అలాగే ఇక్కడ తొమ్మిదో వచనంలో కూడా
మొదటి నెల మొదటి దినమందు అతడు బబులోను
తన దేవుని కరుణా
కరుణా హస్తం హస్తం
దేశమునందు బయలుదేరి
కరుణాహస్తము తనకు తోడుగానున్నందున ఐదో నెల మొదటి దినమున యెరూషలేమునకు చేరెను.
తనకు తోడుగా ఉన్నందున ఐదవ నెల మొదటి దినముందు చేరెను. అట్లాగే ఇక్కడ ఇరవై ఎనిమిదవ వచనం లాస్ట్లో చూసినప్పుడు కూడా
ఎనిమిదవ వచనం. నా దేవుడైన యెహోవా హస్తము నాకు తోడుగా ఉన్నందున నేను బల బల- బలపర బలపరచబడి నాతో కూడా వచ్చుటకు ఇశ్రాయేలీల ప్రధానులను సమకూర్చి.
బలపరచబడి నాతో కూడా
సో ఎజ్రా తను మూడు సార్లు ఇక్కడ తన దేవుడి హస్తం నాకు ఎంతో తోడుగుంది, ఈ గొప్ప కార్యాలు నాతో చేయించానండి. లాస్ట్లో కృతజ్ఞత చెల్లించడం కూడా, రాజు నాకు సహకరించాడు, అలాగే తన మంత్రులు తన అధికారులందరూ కూడా నాకు సహకరించిన సహకరించినందుకు దేవుడికే మహిమ కలుగును గాక అని అని ఎజ్రా చెప్పి దేవుడి హస్తం నాకు తోడుగా ఉండటం వల్లే నేను ఇదంతా చేయగలనని చెప్పి తను ఎంతో గొప్పగా దేవుని మహిమపరచడం మనం చూస్తాం. సో ఆ కరుణగల దేవుని హస్తం మనకు కూడా తోడుకున్నప్పుడు మనకి మనం ఏదైతే పొందుకోలేక మనం ఏదైతే చేయలేక ఉన్నామో ఆ కార్యాలు దేవుడు మన పక్షాన చేయగలడు. సో దేవుడు ఆ ఆ హస్తాన్ని గురించి మనం చూసినప్పుడైతే మొదటి ఆదికాండం మొదటి అధ్యాయంలో ఆయన హస్తంతోనే మనల్ని కలుగు చేయటం మనం చూస్తాం. సో మట్టిని తీసుకొని తను బొమ్మగా చేసి తన జీవవాయువు అనేది మనల్ని కలుగు చేసి కలుగు చేయటం తన హస్తం ద్వారా తన స్వహస్తాలతో మనల్ని సృజించడం మనం చూస్తాం. అట్లాగే ఇక్కడ యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము పన్నెండవ వచనం చూస్తాం.
భూమిని కలుగచేసిన వాడును నేనే, దాని మీదనున్న నరులను నేనే సృజించితిని. నా చేతులు ఆకాశములను విశాలపరచెను, వాటి సర్వ సమూహమునకు నేను ఆజ్ఞ ఇచ్చితిని.
చాలు. సో దేవుడే ఇక్కడ సెలవిస్తున్నాడు, నేనే మీ అందరినీ నా చేతులతో నేను మిమ్మల్ని సృజించాను, అలాగే ఈ సర్వ సృష్టిని కూడా నేను సృజించి నా చేతులతో ఆకాశాలని విశాలపరిచాను.
నా చేతులు ఆకాశాలను విశాలపరచెను.
సో సమస్త సృష్టిని కూడా నా చేతితో నేను సృ సృజించానని దేవుడే ఇక్కడ సెలవు చెప్పడం మనం చూస్తాం. అలాగే కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై మూడో వచనం.
నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను. నేను నీ ఆజ్ఞలను నెరవేర్చుకొనున్నట్లు నాకు బుద్ధి దయచేయుము.
ఈ కీర్తనలో కూడా ఇక్కడ భక్తుడు
నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను.
నీ చేతిలో నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచను, నాకు బుద్ధి దయచేయను. సో మనుషుడు కూడా ఇక్కడ దేవుడు చేసిన కార్యాన్ని అక్నాలెడ్జ్ చేయటం మనం చూస్తున్నాం. సో నీ చేతులే నన్ను కలుగు చేసే, నాకు రూపుని ఏర్పరిచాయి, నాకు బుద్ధిని ఇచ్చాయని చెప్పి ఇక్కడ భక్తుడు కూడా సెలవు చెప్పడం మనం చూస్తున్నాం. సో మొదటిగా మనం ఆయన చేతితో చేసిన కార్యం ఏంటంటే మనల్ని కలుగు చేయటం. అలాగే రెండవదిగా మనం చూసినప్పుడు నిర్మ నిర్గమకాండము ఆరో అధ్యాయం మొదటి వచనం, అలాగే ఆరో వచనం
అందుకు యెహోవా ఫరోకు నేను చేయబోచున్న దానిని నీవు నిశ్చయముగా చూచెదవు. బలమైన హస్తము చేత అతడు వారిని పోనిచ్చును. బలమైన హస్తము చేతనే అతడు తన దేశంలో నుండి వారిని తోలివేయునని మోషేతో అనెను.
ఆరో వచనం ఆరో వచనం
కాబట్టి నీవు ఇశ్రాయేలీయులతో ఇలాగు చెప్పుము, నేనే యెహోవాను. నేను ఐగుప్తీయులు మోయించు బరువుల క్రింద నుండి మిమ్మును వెలుపలికి రప్పించి వారి దాసత్వంలో నుండి మిమ్మును విడిపించి నా బాహువు చాపి గొప్ప తీర్పులను తీర్చి మిమ్మును విడిపించి మిమ్మును నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడనై ఉందును.
చాలు చాలు. సో రెండవదిగా మనం చూసినప్పుడు ఐగుప్తులో మరి దాసులుగా ఉన్న ఇశ్రాయేల్ని ఆయన చేతి బలం చేత, ఆయన బలమైన హస్తం చేత విడిపించడం, డెలివరెన్స్ ఇవ్వటం మనం చూస్తున్నాం. సో ఇక్కడైతే బలమైన హస్తం చేత అతడు వాడిని పోనిచ్చును, బలమైన హస్తం చేతనే అతడు తన దేశంలో నుండి వాడిని తోలివేయనని మోషేతో. అంటే ఇక్కడ ఫరో హస్తం లాగా అట్లా అనిపిస్తుంది, కానీ ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చూసినప్పుడు my mighty hand will deliver అని చెప్పి రాసి ఉంటాం మనం అక్కడ చూస్తాం. సో ఆయన బలమైన హస్తంతో విడుదల, ఏదైతే చెరలో ఉన్నారో ఐగుప్తులో ఇశ్రాయేలు వాళ్ళ నుంచి విడుదల ఇవ్వటం మనం చూస్తున్నాం. సో మన జీవితాల్లో కూడా ఏదైతే విడుదల పొందలేని ఏ చెరలో మనం ఉన్నామో దేవుని కరుణ బలమైన హస్తం మనం తోడుగా ఉన్నప్పుడు ఆ చెరలో నుండి మనల్ని బయటకు తీసుకురావడానికి దేవుడు శక్తిమంతుడు. ఆయన బలము, ఆయన చేతి శక్తి చాలినది. అట్లాగే మూడోది చూసినప్పుడు కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదో వచనం. ఒకసారి నిర్గమకాండము ఒకసారి నిర్గమకాండం పదమూడో అధ్యాయము మూడో వచనం కూడా చూస్తాం.
అక్కడను మోషే ప్రజలతో ఇట్లనెను, మీరు దాసగృహమైన ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చిన దినమును జ్ఞాపకం చేసుకొనుడి. యెహోవా తన బాహు బలము చేత దానిలో నుండి మిమ్మును బయటికి రప్పించెను. పులిసినదేదియూ తినవద్దు.
ఇక్కడ మోషే కూడా మరి దేవుడు హస్తమే, బాహుబలం అంటే చేతి బలంతోనే మీరందరూ ఇక్కడ నడిపించబడ్డారని చెప్పి ఇక్కడ ఇశ్రాయేల్ అందరికి చెప్పటం. అలాగే తర్వాత దాటిన ఎర్ర సముద్రం దాటిన తర్వాత కూడా వాళ్ళందరూ పదిహేను అధ్యాయంలో కీర్తన పాడతారు జనులందరూ, మోషే కీర్తన. ఆ కీర్తనలో కూడా దే ఇక్కడ
పదహారవ వచనం చివర.
పదహారు వచనం
నీ బాహుబలము చేత పగవారు రాతి వలె కదలకుందురు.
వచనం. సో ఈ అధ్యాయంలో కూడా ఈ కీర్తనలో కూడా చెప్పటం మనం చూస్తాం, నీ బలం చేత, చేతి బలం చేత గొప్ప కార్యాలు చేసావు, మమ్మల్ని ఈ చెరలోంచి విడిపించావు. అలాగే ఈ ఈ ఎర్ర సముద్రాన్ని కూడా చీల్చి ఈ విస్తారమైన జనాల్ని నడిపించావని చెప్పి దేవుని బలమైన హస్తం గురించి జనులందరూ కీర్తించడం, మహిమపరచడం మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే మూడోది చూసినప్పుడు నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదవ వచనం.
అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొను.
సో మూడోదిగా మనం చూసినప్పుడు గైడ్ చేస్తుంది ఆయన బలమైన చేయి. విడుదల విడుదల దయచేసిన తర్వాత గైడ్ చేయడం మనం చూస్తున్నాము. ఇశ్రాయేలు విడిపించిన తర్వాత నలభై ఐదు సంవత్సరాలు ఆ ఎడారిలో ప్రతి అవసరతను తీర్చారు. వాళ్ళ ఆహారంలో కానీ నీళ్ళలో కానీ కొదువు లేకుండా వాళ్ళు వేసుకున్న చెప్పులు అరిగిపోలేదు, వాళ్ళు వేసుకున్న బట్టలు పాతికెళ్ళలేదని చెప్పి వాళ్ళు సాక్షి ఇవ్వటం మనం చూస్తాం. సో ఇదంతా కూడా గొప్ప కార్యంగా ఆయన చేతి బలం చేత ఆయన బలమైన హస్తంతో వాళ్ళందరినీ గైడ్ చేయటం ఇశ్రాయేలు పక్షాన్ని జరిగించినట్లుగా మనం కూడా ఆయన హస్తం మనకు తోడుగున్నప్పుడు మన జీవితాల్లో ఏ నిర్ణయం ఏ నిర్ణయంలో అయినను ఏ శ్రమల్లో అయినను కూడా ఆయన ఇశ్రాయేల్ని ఆ ఎడారిలో నడిపించిన రీతిగా మనం కూడా నడిపించి ఆ వాగ్దాన దేశంలో నడిపించినట్లుగా మనకు కూడా తోడుండి నడిపించగలడు. అలాగే నాలుగోది చూసినప్పుడు కీర్తనలు నూట పద్దెనిమిదో కీర్తన పదహారో వచనం.
యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును.
సో నాలుగోది చూసినప్పుడు గొప్ప కార్యాలు చేసేదిగా ఆయన హస్తం మనం చూపిస్తున్నాం చూస్తున్నాం ఇక్కడ. యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములు చేసెను. సో ఇప్పుడు వరకు మనం చదువుకున్న ఎన్నో గొప్ప కార్యాలు చూసాం. మృతులను లేపటం మనం చూస్తున్నాం. అలాగే కుంటివారు, గుడ్డివారు, ఎన్నో అనేకమైన అస్వస్థతల నుంచి దేవుడు స్వస్థపరచడం మనం చూస్తున్నాం. ఆయన దేవదూతలను పంపించి సైన్యాలతో యుద్ధాలు చేయించాడు. ఆయన మాటకి, ఆయన బలంకు సమస్త సృష్టి కూడా లోబడటం, ఆయనకి విధేయటం కూడా మనం ఎన్నో గొప్ప కార్యాలుగా ఈ ఈ గ్రంథంలో మనం చూడవచ్చు. సో అదంతా కూడా ఆ దేవుని బలం చేత ఆయన హస్త కార్యంగా మనం కీర్తనకారుడు ఇక్కడ రచించడం మనం చూస్తున్నాం. అలాగే తొమ్మిదో తొంభై ఎనిమిదో కీర్తన మొదటి వచనం.
యెహోవా ఆశ్చర్య కార్యముల కార్యములను చేసి ఉన్నాడు. ఆయనను గూర్చి కొత్త కీర్తన పాడుడి. ఆయన దక్షిణ హస్తము, ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకు విజయము కలుగచేసి ఉన్నది. యెహోవా తన రక్షణను.
చాలా. సో ఇక్కడ చూసినప్పుడు కూడా ఆయన దక్షిణ హస్తము, ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకి విజయం కలుగు చేసింది. సో ఆయన ఎప్పుడైతే ఆయన పరిశుద్ధ హస్తము, ఆయన బలమైన హస్తం మనం తోడుకున్నప్పుడు మనం వెళ్ళే ప్రతి మార్గంలోనూ, చేసే ప్రతి పనిలోనూ విలు ఆయనకే విజయం కలుగు చేస్తాను అన్నట్లుగా మనకు తోడుకున్నప్పుడు కూడా ఎజ్రాకి ఎలాగైతే నా హస్తం, దేవుని హస్తం నాకు తోడుగుంది కాబట్టి ఇదంతా చేయగలిగానని చెప్పినట్లుగా మనకు కూడా ఆ బలమైన హస్తం తోడుకున్నప్పుడు ఏదైతే మనం విజయం చూడలేకపోయినామో వాటినన్నింటిలో కూడా దేవుడు మనకి విజయం కలుగ చేస్తాడు. అలాగే ఇక్కడ యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం, యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయం. ఇక్కడ కోరేషు గురించి రాయబడి ఉంటుంది. మొదటిగా మొదటి అధ్యాయం ఫిఫ్త్ లైన్ నుంచి, నేను రాజుల నడికట్లను విప్పెదను, ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసేదను అని యెహోవా తాను అభిషేకించిన కోరేషుని గురించి సెలవిచ్చుచున్నాడు. నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరళము చేసేదను, ఇత్తడి తలుపులను పగులగొట్టేదను, ఇనుప గడియలను విరగొట్టేదను. సో అన్యుడైన రాజుని కూడా దేవుడు అభిషేకించి మాట్లాడి నా బిడ్డ అని చెప్పి చెప్పటం మనం చూస్తాం. అలాగే ఒక వచనంలో బబులోను రాజైన నెబుకద్నెజరు కూడా నా సేవకుడైన నెబుకద్నెజరు అని చెప్పడం మనం చూస్తాం. సో ఎప్పుడైతే విధేయత కలిగి ఉంటామో, వాళ్ళు అన్యులైనను దేవుని ఎరగని వాళ్ళైనను, కానీ దేవుడు మాటను గ్రహించి ఆయన శక్తిని గ్రహించి ఆయన బాహుబలమును గ్రహించి ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు, ఆయన ఎదిరించి ఎవరు నిలవలేరని చెప్పి ఎవరు గ్రహించి ఆయన మాటకు విధేయులైనా కూడా దేవుడు వాళ్ళని చేర్చుకొని వాళ్ళ పక్షాన గొప్ప కార్యాలు చేయడం మనం చూడొచ్చు. అలాగే ఈ అన్ని రాజులను కూడా ఏర్పరచుకొని అభిషేకించడం, ఏదైతే అప్పుడు దావీదు కట్టలేకపోయాడు ఆ మందిరాన్ని, ఎంతో తాను ప్రార్థన చేసినా నువ్వు కట్టకూడదు, నీ చేతులు రక్తంతో నిండిపోయాయని చెప్పి తన కుమారుడితో కట్టించడం అక్కడ మనం చూస్తే, ఇక్కడ అన్యుడైనా కూడా కోరేష్ని ఏర్పరచుకొని, అంటే అతను డైరెక్ట్గా కట్టకపోయినా కూడా తన ద్వారా ప్రేరేపింపబడి తన ద్వారా ప్రారంభించడం మనం చూస్తాం. సో అంత గొప్ప ప్రాతికతను ఎప్పుడైతే దేవుడి మాటకు లోబడి విధేయులై ఆయన ఎంతో భయభక్తి కలిగి ఉన్నప్పుడు అన్యులైనా కూడా ఎవరైనా కూడా ఎప్పుడైతే ఆయన మాటకు లోబడతారో ఆయన ఎంతో, అంటే ఆయన ఆలోచనలు మనకు ఆలోచనలు వంటి కాదు, ఆయన ఊహలు మన ఊహలు వంటి కాదు. సో ఎంతో ఉన్నతంగా ఆయన హెచ్చించి అన్యులను కూడా దేవుని మందిరాన్ని కట్టడానికి కోరేష్ని కానీ ఆ తర్వాత వచ్చిన దర్యావేషుని కానీ ఇద్దరిని ఉపయోగించుకొని దేవుడు ఆ మందిరాన్ని పూర్తి చేయడం మనం చూస్తున్నాం. అలాగే ఇక్కడ యెషయా గ్రంథము నలభై తొమ్మిదో వచనం పదహారో వచనం, నలభై తొమ్మిదో అధ్యాయం పదహారో వచనం
చూడుము చూడుము నా అరచేతుల మీదనే నేను చెక్కి ఉన్నాను.
నేను యాకోబు
పదహారు అండి.
పదహారు.
చూడుము నా అరచేతిలోనే
చూడుము, నా అరచేతుల మీదనే నేను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా
అరచేతుల మీద నేను చెప్పి
అంతటా.
ఎదుటనున్నవి.
సో అంత ఆ బలమైన హస్తం మీద దేవుడు ఏం చెప్తున్నారంటే మీ మన పేర్లను ఆయన హస్తం మీద చెక్కున్నానని చెప్తున్నారు. సో ఆయన ఎంతో ప్రేమ కలిగి మన ఎడల ఎంతో గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉండి ఎంతో ప్రేమ చూపిస్తున్నా కూడా మనం విధేయులం కాకపోవడం వల్లనే ఆయన శిక్షకు కానీ ఆయన ఆశీర్వాదం పొందలేక కానీ అనేక విషయాల్లో విజయం చూడలేక కానీ ఉంటున్నాం. కానీ ఆయన మాత్రం ఎంతో ప్రేమతో తన మన పేర్లను కూడా ఆయన హస్తం మీద రాసుకొని తన చేతులను మన మన వైపు చాచించి మనం ఎప్పుడు ఆయన వైపు తిరుగుతామని ఆయన ఎదురు చూస్తూనే ఉన్నారు. సో ఎప్పుడైతే ఆయనకు మనం విధేయులమై ఆయన ప్రేమను మనం గ్రహించి ఆయన హస్తము మనకి ఎప్పుడైతే తోడు ఉంటుందని మనం విశ్వసించి ఆయన విధేయులైతే ఆ బలమైన హస్తం మనం కూడా తోడుండి ఏదైతే ఎజ్రాకి తోడుగుండి అతను నడిపించిందో, ఏదైతే రాజు అతనికి మాట విని తనకు కావాల్సినన్ని కూడా ఎజ్రాకి అనుగ్రహించాడో, అలాగే మన ఇశ్రాయేల్ని ఏదైతే బంధకాల నుంచి ఐగుప్తుల నుంచి విడిపించిందో, అలాగే ఆ ఎర్ర సముద్రం కానీ ఆ ఎడారిలో నుంచి వాళ్ళని గైడ్ చేసిందో, ఆ బలమైన హస్తం మనకు కూడా తోడుండి మనల్ని విడిపించి మనల్ని గైడ్ చేసి అలాగే మనకి విజయం పొందుటకు కూడా సహాయం అవుతుంది. చివరిగా మొదటి పేతురు ఐదో అధ్యాయం ఆరో వచనం చూసినప్పుడు,
దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి.
సో ఇక్కడ కూడా మనం చూస్తుంటే పేతురు రాస్తున్నాడు, ఎప్పుడైతే మనం అందరం దీని మనస్కులై ఆయన బలమైన హస్తానికి దీనులై ఉంటామో ఆయన తగిన కాలమందు ఆయన హెచ్చిస్తాను. సో ఆయన కార్యం చేసేంత వరకు ఎప్పుడైతే మనం అణిగి ఉండి ఆయనకు లోబడి మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. కానీ ఆయన కార్యాలు మనం ఊహకందు మనం ఒక్క లెవెల్ వరకు ఊహించుకోగలం. కోరేష్ కూడా ఎప్పుడు అనుకుని ఉన్నాడేమో దేవుని మందిరం కడతానని, దర్యావేష్ అనుకుని ఉన్నాడు దేవుని మందిరాన్ని పూర్తి చేస్తానని. సో అలాంటి గొప్ప కార్యాలు అన్యులైన వారిని కూడా ఉపయోగించుకొని అలాంటి గొప్ప కార్యాలు చేసిన దేవుడు మనం కూడా ఎప్పుడైతే ఆయనకు లోబడి ఆయన బలమైన హస్తం కింద అణిగి ఉంటామో ఆ బలమైన హస్తం మనకు కూడా తోడుండి తగిన సమయంలో హెచ్చించి మన మనల్ని కనపరుస్తుంది. చివరిగా ఎజ్రా గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై మూడో వచనం.
ఆకాశమందలి దేవుని చేత ఏది నిర్ణయమాయెనో దాని ఆకాశమందలి దేవుని మందిరమునకు జాగ్రత్తగా చేయింపవలసినది. రాజు యొక్క రాజ్యము మీదికిని అతని కుమారుల మీదికిని కోపం ఎందుకు రావలెను?
సో ఇక్కడ అర్తహషస్త చెప్పడం మనం చూస్తున్నాం. ఆకాశమందు దేవుడు ఏది దేవుని చేత ఏది నిర్ణయమైనో దాన్ని ఆకాశమందు దేవుని మందిరంకు జాగ్రత్తగా చేయింపవలసి ఉన్నది. సో మనం కట్టుచున్న మందిరం కూడా ఏదైతే దేవుని చిత్తం అయ్యిందో, ఏది ఆయన నిర్ణయం అయ్యిందో అది మనం అందరం కూడా మనం మన మన రోల్ ఏంటో మనం చేసి జరిగించినప్పుడు జాగ్రత్తగా చేయవలసి అని చెప్పి అర్తహషస్త ఎలా గ్రహించాడో మనం అందరం కూడా ఆ ఆకాశమందు దేవుని నిర్ణయం ఏముందో దేవుని మందిరం పట్ల అది మనందరం జరా జాగ్రత్తగా చేయవలసి ఉంది. సో మనం కూడా అది గ్రహించుకొని ఆ మందిరం పట్ల ఆసక్తితో చేసినప్పుడు ఆయన బలమైన హస్తము వాళ్ళకి తోడుకున్నట్లుగా మనం కూడా తోడుండి మనకు విజయం అనుగ్రహించి ఎజ్రా ఎలా అయితే తను సాక్షిగా చివరిగా స్తుతించాడో మనం కూడా ఆ దేవుని హస్తం మనకు తోడుందని ఈ సంవత్సరంలో మనం కూడా అలా సాక్షిగా నిలబెట్టాలని దేవుడి చిన్న మాటలు దీవించిన.
సాక్షి.